ఇప్పుడు ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి మన విభాగ ప్రచారక్ శ్రీగౌతమ్ గారు మార్గదర్శనం చేస్తారు.
भारत माता की, भारत माता की జై శ్రీరామ్, జై శ్రీరామ్. వేదికను అలంకరించినటువంటి పెద్దలు, అలానే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాతృమూర్తులు మరియు ఇతర పెద్దలు, సంఘము పెట్టి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ యొక్క హిందూ సమ్మేళనం అనేటువంటిది స్థానికంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే హిందువులందరూ ఒకచోట కలవాలా అనేటువంటి లక్ష్యంతోనే, హిందువుల్ని సంఘటితం చేయాలనేటువంటి లక్ష్యంతోనే 1925లో సంఘం ప్రారంభమైంది. అప్పటి నుంచి ఒకే లక్ష్యముతో హిందువుల్ని సంఘటితం చేయాలి, భారతదేశం తిరిగి పరం వైభవ స్థితికి చేరుకోవాలి. ఒకప్పుడు భారతదేశం అంటే ప్రపంచ దేశాల్లో అన్ని దేశాలు భారత్ వైపు చూసేటువంటివి. కాబట్టి జ్ఞానం ఎక్కడ లభిస్తుందంటే భారతదేశానికి వచ్చేటువంటి వాళ్ళు, మోక్షం ఎక్కడ లభిస్తుంది భారతదేశానికి వచ్చేటువంటి వాళ్ళు. ఇలా ఏ రంగంలో చూసినప్పటికీ దాని యొక్క శిఖరాగ్రం ఎక్కడ ఉంటుందంటే భారతదేశం. కాబట్టి అటువంటి భారతదేశము పరం వైభవ స్థితికి చేరుకోవటం కోసము సంఘము గత 100 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉంది. ఒకే లక్ష్యంతో హిందూ సమాజాన్ని సంఘటితం చేయాలి, ఈ దేశంలో ఉన్న ప్రజల్ని జాగృతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. హిందువులు చైతన్యవంతమైతే సమస్యలన్నీ పరిష్కారం అయిపోతాయి. కాబట్టి హిందువులు చైతన్యవంతులు కావటం కోసం మనందరం కూడా అప్పుడప్పుడు కొన్ని సమావేశాలు, ఇట్లాంటి సమ్మేళనాలు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి హిందువులు అందరము కలిసిమెలిసి ఉన్నామా అనేటువంటి మనం ప్రశ్నించుకోవాలి. ఇవాళ హిందువులు కలిసి దేవాలయాలకు వెళ్తున్నారు, కానీ సంఘటన శక్తి లేదు. ఇవాళ అయ్య చూస్తున్నాము, కొన్ని లక్షల మంది వెళ్తున్నారు, కానీ అదే శబరిమలలో ఏదైనా ఒక ఇష్యూ జరిగితే మళ్ళీ ఈ అయ్యప్పలు కనిపించట్లేదు. కాబట్టి మళ్ళీ స్వయం సేవక సంఘమో విశ్వ హిందూ పరిషత్తో ఇంకేదో రావాలి. కాబట్టి సామాన్యమైనటువంటి హిందువు కూడా ఒక జాగరూకమైనటువంటి హిందువుగా మారాల్సినటువంటి అవసరం ఉంది, ఒక చైతన్యవంతమైనటువంటి హిందువుగా మారాల్సినటువంటి అవసరం ఉంది. హిందువుకి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఈ రోజుల్లో ప్రభుత్వం పట్టించుకుంటుందా పట్టించుకోదా తర్వాత సంగతి, హిందువులు అసలు పట్టించుకుంటున్నారా లేదా అనేటువంటిది పెద్ద ప్రశ్న.
కాబట్టి హిందువులు సంఘటితంగా ఉండి తమ సమస్యల్ని తామే పరిష్కరించుకునేటువంటి స్థాయికి హిందువులు ఎదగాలి. ఆ దిశగా మనందరము కలిసి ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే మనం సంఘటితంగా ఉంటామో అప్పుడు ప్రభుత్వాలు కూడా మన వైపే ఉంటాయి. మనకు కావాల్సినటువంటి పద్ధతులే అవి కూడా ఆలోచిస్తాయి. ఎప్పుడైతే మనం విడిపోయి ఉంటామో అప్పుడు మన గురించి ఎవరు ఆలోచించరు. ప్రభుత్వము ఆలోచించదు, అడ్మినిస్ట్రేషన్ ఏది ఆలోచించదు. అందుకోసమే హిందువులందరము కలవాలి. అప్పుడు ఎందుకు కలిసాం? 1925లో డాక్టర్జీ సంఘాన్ని ఎందుకు ప్రారంభించారు? ఈ దేశానికి స్వతంత్రం రావాలి, బానిసత్వంలో ఉన్నటువంటి ఈ దేశము స్వతంత్రం సంపాదించాలి. ఆ స్వతంత్రాన్ని నిలబెట్టుకోవడం కోసము సంఘాన్ని 1925లో ప్రారంభించారు. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో మనందరము కానీ కలిసిమెలిసిగా లేకపోయినట్లయితే మన సంస్కృతి సాంప్రదాయాలు కేవలం పుస్తకాల్లో, చరిత్రలో మాత్రమే ఉంటాయి. రాబోయేటువంటి రోజుల్లో మన పిల్లలకి మనం చెప్పలేము. ఇంత ఉన్నటువంటి మన దేశములో మనం ఇప్పటికీ చూస్తున్నాం, అనేక ఆంక్షలు వస్తుంటాయి. మనం ఏమైనా పండగ చేసుకోవాలంటే, వినాయక చవితి జరపాలంటే 150 పర్మిషన్లకు వెళ్ళాలి మనం. కాబట్టి ఇటువంటి సమస్యలు ఈ దేశంలో హిందువులు అధికంగా, ప్రపంచం మొత్తంలో హిందువులు ఉన్నటువంటి ఏకైక దేశం భారతదేశం. అటువంటి భారతదేశంలో మన పండగల్ని మనం జరుపుకోవాలంటే కూడా అప్పుడప్పుడు మనకి ఇటువంటి సమస్యలు, మళ్ళీ మనం పోరాటాలు. ఈ దేశంలో ఇందాకే ప్రారంభంలో చెప్పారు, సభ ప్రారంభం ముందు చెప్తున్నారు, ఎన్ని దేవాలయాలు ఎస్ఎస్ఎఫ్ ద్వారా నిర్మాణం అని చెప్తూ వారు చెప్పారు. ఈ దేశంలో ఏ గ్రామంలో చూసినప్పటికీ రామాలయం ఉంటుంది. కానీ 500 సంవత్సరాలు పట్టింది మనకి ఆయన జన్మించినటువంటి స్థానంలో ఆయనకు ఒక రామ మందిరం నిర్మాణం చేయడానికి. 500 సంవత్సరాలు మనము యుద్ధాలు చేయాల్సి వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత కోర్టులతో కేసు వేసి ఆ తర్వాత కోర్టుతో పోరాడి మొత్తానికి మనం కోర్టే మనకి తీర్పు ఇచ్చింది ధర్మబద్ధంగా. అప్పుడు మనం ఆ భవ్యమైనటువంటి రామ మందిర నిర్మాణం మనం చూసాం. కాబట్టి సంఘటితంగా ఉంటేనే మనం ఏదైనా సాధించగలుగుతాము. అలా అయోధ్య రామ మందిర నిర్మాణం కోసం 1990లో కానివ్వండి, 92లో కానివ్వండి కరసేవ జరిగింది. దేశం మొత్తం మీద నుంచి వెళ్ళారు ప్రజలు, హిందువులు. అక్కడ ఎట్టి పరిస్థితుల్లో రామాలయం నిర్మాణం చేయాలని చెప్పేసి. కానీ ఆ 90లో 92లో కొన్ని వేల మంది చనిపోయారు. చనిపోయినటువంటి వాళ్ళందరూ మొన్న ఆనందపడి ఉంటారు. ఎప్పుడైతే ఆ భవ్యమైనటువంటి రామ మందిరం పైన ధ్వజారోహణం జరిగిందో ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా, అలాగే మన సరసంఘ చాలకుల గారి చేతుల మీదుగా, అప్పుడు ఆ అసువుబారినటువంటి వాళ్ళందరూ కూడా ఆ పైనుంచి ఆనందించుంటారు. కాబట్టి ఇది ఈ దేశంలో హిందువులు అత్యధికంగా నివసిస్తున్నటువంటి ఈ దేశంలో హిందువుకి ఏదైనా సమస్య వస్తే హిందువే మాట్లాడాలి. హిందూ ఒక్కడు మాట్లాడితే ఎవడు మన మాట విండు. హిందువులందరూ కలిసికట్టుగా ఉండాలి. కలిసికట్టుగా ఉంటే అందరూ మన వైపు వస్తారు.
మనమందరము కొలిచేటువంటి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని 7 కొండల్ని 2 కొండలు చేయబోయేటువంటి సమయములో ఇదే ఆర్ఎస్ఎస్ ద్వారా ప్రేరణ పొంది ఒక ప్రారంభమైనటువంటి తిరుమల తిరుపతి సంరక్షణ సమితి అనేటువంటి సంస్థ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తే 7 కొండల్ని 2 కొండలు చేయాలనేటువంటి ఆలోచనతో గవర్నమెంట్ దిగొచ్చింది. కాబట్టి గవర్నమెంట్కి ఎప్పుడైనా ఎక్కడ డబ్బులు వస్తుంది అనేది ఆదాయం చూస్తుంటుంది అంతే. ఇది హిందువా ఇంకొకడా ఏం లేదు. ఈ గుళ్ళో డబ్బులు ఎక్కువ వస్తున్నాయా అయితే మేము ఎండోమెంట్ పెడతాం, ఇంకో పేరుతో ఇక్కడ నుంచి ఇది మా స్వాహ అనేటువంటిది గవర్నమెంట్ ఆలోచన. కానీ హిందువులు జాగరూకంగా లేనట్లయితే అన్నీ వెళ్ళిపోతాయి. కాబట్టి హిందువుల్ని ఎప్పటికప్పుడు చైతన్యవంతం చేయాల్సినటువంటి బాధ్యత మనది. కాబట్టి కొన్ని విషయాలు మీ ముందు ఉంచేటువంటి ప్రయత్నం చేస్తాను. ఒక 5 విషయాల గురించి దేశమంతా కూడా ఈ సంవత్సరం మనము గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నాము. మళ్ళీ మనం ఒకసారి గుర్తు చేసుకొని ఆ విషయాల్ని మనం కూడా మన ఊర్లో వాటిని ఆచరించేటువంటి ప్రయత్నం చేయాలి. అక్కడ ఫ్లెక్సీలో కూడా రాసున్నారు, ఆ చివర పంచ పరివర్తన అనే పేరుతో ఉంది అక్కడ. కాబట్టి ఇంత పెరిగినటువంటి, ఇంత అభివృద్ధి చెందినటువంటి ఈ దేశంలో మత మార్పిళ్ళు ఎక్కువ జరుగుతున్నాయనేటువంటి ఆలోచించి బాధపడేటువంటి మనము మన తోటి హిందువులందరినీ ఒకే రకంగా చూస్తున్నామా, సమానంగా చూస్తున్నామా అనేటువంటిది ఒక ప్రశ్నార్థకం. ఇంకా మన దగ్గర అసమానతలు ఉన్నాయి. కాబట్టి ఈ అసమానతలు తొలగించందే మన దేశం ముందుకెళ్ళడం అనేటువంటిది సాధ్యమయ్యేటువంటిది కాదు. హిందువులందరూ కలిసిమెలిసి ఉండాలనేటువంటిది సాధ్యం అవ్వదు. కాబట్టి కేవలము ఇలా మైకుల్లో ఉపన్యాసాలు ఇస్తే హిందువులు ఏకమవ్వరు. దానికోసం మనం ఆచరించేటువంటి మన కార్యం ఏదైతే ఉంటుందో దాన్ని బట్టే హిందువులు ఏకమవుతారు. నువ్వు ప్రతి హిందువుని సమానంగా చూడకుండా ఈడు పెద్దవాడు ఇంకో హిందువు చిన్నవాడుగా చూసినప్పుడు ఈ హిందువులు ఎలా కలుస్తారు? కాబట్టి ఇంకా 2025 సంవత్సరంలో 5G technology మనం అని చెప్పుకుంటున్నటువంటి ఇది టెక్నాలజీ దేశము, డిజిటల్ ఇండియా అని ఇట్లాంటి మాటలు మనం మాట్లాడుతూ ఇంకా అసమానతలు, వివక్షలు మనం చూపిస్తున్నటువంటి ఈ తరుణంలో ఇది మనం మార్చుకోవాలి. కాబట్టి మన హిందూ సమాజంలో ఉన్నటువంటి ఈ లోపాన్ని మనం సరిదిద్దుకోవాలి. అందుకే ఆర్ఎస్ఎస్ మూడో సరసంఘచాలకులు చెప్పారు, అంటరానితనం నేరం కాకపోతే మరేది ప్రపంచంలో నేరం లేదని చెప్పారు. కాబట్టి అటువంటి అంటరానితనం ఇంకా మన దగ్గర ఉంది, దాన్ని మనం తొలగించాలి. మన పిల్లలకు చెప్పాలి, మనం మార్చుకోవాలి, మనమంతా ఒకటే అనేటువంటి భావన నిర్మాణం చేయాలి. ఈ దేశంలో నివసిస్తున్నటువంటి ప్రతి హిందువులోనూ ఆ రాముని యొక్క రక్తమే, ఆ శ్రీరాముని యొక్క అంశమే మనం అందరూ అని చెప్పేటువంటి భావన ఈరోజు చిన్నపిల్లల దగ్గర నుంచి అందరిలో నిర్మాణం చేయాలి. కాబట్టి సమరసతని సాధించాలి మనం.
ఈ దేశము, భారతదేశము ప్రపంచ దేశాల్లో ఒకప్పుడు భారతదేశం అంటే అన్ని దేశాలు మన వైపు చూసేటువంటివే. బ్రిటిష్ వాడు రాకముందు ప్రపంచ దేశంలో మన దేశం యొక్క జీడిపి 27% ఉన్నింది. ఇవాళ పర్సెంట్కి వాటికే కొట్టుమిట్లాడుతున్నాం. బ్రిటిష్ వాడు వచ్చి ఇక్కడ ఉన్నటువంటిదంతా దోచుకొని వెళ్ళాడు. అయితే బ్రిటిష్ వాడు మనకి వెళ్ళేటప్పుడు వెళ్ళిపోయినా మనకు స్వాతంత్రం ఇచ్చినప్పటికీ ఇంకా మన మనసులు ఆ బానిసత్వంలోంచి బయటికి రాలేదు. స్వ అనేటువంటి భావన మనలో లేదు. కాబట్టి స్వదేశీ అనేటువంటి భావన మనకి ఎప్పుడు వస్తుంది? స్వదేశీ అంటే ఎవడో ట్రంప్ మన పైన టారిఫ్లు చెల్లించినప్పుడు, వాడు మన పైన ఇంకేదో వేసినప్పుడు, ఇంకో దేశం వాడు ఇంకో ఏదో, అట్లాంటప్పుడు మనకు మన దేశము, మన దేశంలో ఉన్న వస్తువులు ఏంటి అని కాస్త ఆరా తీస్తాం. మళ్ళీ మూడో రోజు మామూలు అయిపోతుంది. కాబట్టి ఈ దేశంలో తయారయ్యేటువంటి వస్తువుల్ని మనం వాడేటువంటి ప్రయత్నం చేద్దామా? కాబట్టి నిద్ర లేచి మనం రాత్రి పడుకునేంత వరకు ఎన్ని వస్తువులు వాడుతుంటామో మన దైనందిన జీవితంలో, దాంట్లో విదేశీ వస్తువులు ఎన్ని ఉన్నాయి, దానికి ఆల్టర్నేట్గా మన స్వదేశీ వస్తువుల్ని మనం వాడేటువంటి ప్రయత్నం చేద్దామా? ఇలా ప్రతి కుటుంబము ఆలోచించాలి. మన భాష, మాతృభాష, స్వ అంటే ఇవన్నీ మన భాష, మన భూషణ, మనం ఇంట్లో ఏం మాట్లాడుతున్నాము, పిల్లలకి ఏం నేర్పిస్తున్నాము, మన సంస్కృత శ్లోకాలు ఏమైనా నేర్పిస్తున్నామా, తెలుగు పద్యాలు ఏమైనా చెప్తున్నామా, అరే మన బంధువులందరినీ పరిచయం చేస్తున్నామా? ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఇవాళ మన సంస్కృతికి సంబంధించి కానీ ఇలాంటివి మనం మర్చిపోతున్నాం. ఇలా మర్చిపోయినటువంటి తరుణంలో భారతదేశం ముందుకు వెళ్ళాలంటే వెళ్ళదు. భారతదేశం ముందుకు వెళ్ళాలి అన్నట్లయితే వీటన్నిటిలో కూడా వికాసం రావాలి, వీటన్నిటిలో కూడా మార్పు తీసుకురావాలి. ఈ ప్రయత్నం మన ద్వారానే జరగాలి. ఇంట్లో కలిసిమెలిసి ఉంటున్నామా? రేషన్ కార్డులో పేర్లు ఉన్నాయి కానీ మిగతా అప్పుడు ఎప్పుడు కలవమండి. ఆ టైంలో ఏదో ఫోటో కోసం నిలబడ్డా అన్నట్టు కాదు. ఇంట్లో నలుగురుంటే నలుగురు కలిసి భోజనం చేస్తున్నాం ఒకసారైనా? ఇంట్లో నలుగురు కలిసి దేవుడికి ఒకసారైనా దండం పెట్టుకుంటున్నామా? అందరూ కలిసి వారానికి ఒకసారైనా గుడికి వెళ్తున్నామా? ఇది మనం ఆలోచించాలి. ఇవాళ కుటుంబ వ్యవస్థ భారతదేశంలో విచ్ఛిన్నమైపోతుంది. ఇవాళ మనం చూసేటువంటి యాడ్లు కానివ్వండి, ఇవన్నీ కూడా మన కుటుంబ వ్యవస్థల్ని నాశనం చేయడం కోసమే ప్రయత్నం చేస్తున్నాయి. ఇవాళ గ్లోబల్ మార్కెట్ ఫోర్సెస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మన దేశంలో ఉన్నటువంటి మన కుటుంబ వ్యవస్థ నాశనం చేయాలి. కాబట్టి వీటి నుంచి మనం వీటిని అధిగమించాలి. మనం ఈ సమస్యల్ని అధిగమించి మన కుటుంబ వ్యవస్థను మనం నిర్మాణం చేసుకోవాలి. మన పిల్లలకి, మన ఇంట్లో ఉన్నటువంటి మనవడు మనవరాళ్ళకి సరైనటువంటి విషయాలు చెప్పాలి.
కాబట్టి కేవలము పాఠశాలకు పంపించాము చదువుకోవడం మాత్రమే కాదు, చదువుతో పాటు ఇవాళ సంస్కారం అనేటువంటి చాలా ముఖ్యమైనటువంటిది. విలువలతో కూడినటువంటి విద్య కావాలి మనకి. విద్య కేవలం వస్తే ఉపయోగం లేదు, విద్యతో పాటు విలువలు కూడా చాలా ముఖ్యమైనటువంటివి. ఇటువంటి విషయాలు ఇవాళ కుటుంబాల్లో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కానీ అలా చెప్పేటువంటి కుటుంబాలు తక్కువైపోయాయి. కాబట్టి వీటిని మళ్ళీ మనందరం ఒకసారి ఇంటికి వెళ్ళి చెక్ చేసుకోవాలి. అరే నేను కూడా మన ఇంట్లో మన కుటుంబంలో కనీసం వారానికి ఒకసారి అందరం కలిసి దేవాలయంకి వెళ్దామా? తిరుమలకి వెళ్ళడం కాదు, సంవత్సరానికి ఒకసారి మన ఊర్లో ఉన్నటువంటి మన రామాలయమో వెంకటేశ్వర స్వామి గుడో శివాలయంకు వెళ్ళటం వారానికి ఒకసారి. ఇలాంటి ప్రయత్నం మన ద్వారా జరగాలి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న ప్రయత్నాలు పర్యావరణాన్ని కాపాడుకోవడం కోసం. ఇవాళ పర్యావరణం గురించి ప్రపంచం మొత్తం ఆలోచిస్తుంది. కాబట్టి ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించగలుగుతానా? ఇంట్లో నీళ్ళ వాడకాన్ని తగ్గించగలుగుతానా? ఎంత అవసరమో అంతే వాడటము. కొన్ని సందర్భాల్లో చూస్తుంటాం, అక్కడక్కడ ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు ఆ ట్యాప్ ఓపెన్ చేసేసి చేయి కడిగేస్తాడు, పక్కనోడితో మాట్లాడతాడు, సరిగ్గా కట్టకుండా వెనక్కి వచ్చేస్తుంటాడు. ఎంత నిర్లక్ష్యం. కాబట్టి ప్రతి దగ్గర మనం ఆ నీళ్లు, అది దేశ సంపద. అది నువ్వు డబ్బులు కట్టొచ్చు, కట్టకపోవచ్చు. అలా మనం ప్రతిదీ అవసరం లేని చోట కరెంట్ వృధా అవుతుంది, దాన్ని ఆపడం, ఎందుకంటే జాతీయ సంపద ఇదంతా. కాబట్టి మన పర్యావరణాన్ని, ఇలాంటి మన చిన్న చిన్న విషయాల్ని మన పిల్లలకి చెప్పటము, వీలైనంత వరకు గుడ్డ సంచులు వాడతాము, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకుండా ఉండడం కోసం ప్రయత్నం చేయగలుగుతామా? ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగింది, ఒక మొక్క నాటించేటువంటి ప్రయత్నం చిన్నప్పటి నుంచి నేర్పగలుగుతామా? పుట్టినరోజు వచ్చింది, పార్టీలు అవన్నీ వేరే విషయం, కానీ ఇంట్లో ఇంటి దగ్గరలోనూ ఎక్కడైనా ఒక మొక్క నాటేటువంటిది, పుట్టినరోజు జరుపుకునేటువంటిది కూడా సాంప్రదాయబద్ధంగా మన హిందూ పద్ధతిలో జరుపుకోగలుగుతామా? దీపాలు ఆర్పేటువంటి సంస్కృతి మంది కాదు. కార్తీక మాసంలో దీపాలు దీపాలు వెలిగిస్తున్నామే, అదే ఇంట్లో పుట్టినరోజు వస్తే మాత్రం ఉఫ్ అని ఊదిస్తున్నాడు అతని చేతే. దీపం వెలిగించేటువంటి సంస్కృతి మన సంస్కృతి, దీపం ఆర్పేటువంటి సంస్కృతి మంది కాదు. కాబట్టి ఈ విషయాలు మనం చెప్పకపోతే వాళ్ళకి ఎలా తెలుస్తుంది? మనమే దగ్గరుండి చేతులు చప్పట్లు కొట్టి ఆ రోజు ఆ ఊదు ఊదు అని చేత అతని చేత ఊదించి చుట్టుపక్కల పిల్లలందరినీ పిలిచి చిన్నప్పటి నుంచి వాడికి అది నేర్పిస్తే వాడికి అదే అలవాటు అవుతుంది. కాబట్టి దీపం వెలిగించేటువంటి సంస్కృతి సంబంధించిన వారసులం మనము, ఆర్పేటువంటి సంస్కృతి మంది కాదు అని చెప్పాల్సినటువంటి బాధ్యత మన మీదే ఉంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న విషయాలు మనం నేర్పాలి ఇంట్లో. దేశానికి సేవ చేయటం అంటే ఇప్పుడు నేను చెప్పిన ఈ చిన్న చిన్న పనులు మన ఇంట్లో చేస్తే ఇదే మనం మన సంస్కృతిని కాపాడిన వాళ్ళం అవుతాం, మన సంస్కృతిని ముందు తరాల వాళ్ళకి అందించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ దేశంలో మనం అందరము కూడా మన హక్కుల గురించి మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉంటారు, కానీ మనం పాటించాల్సినటువంటి మన విధుల గురించి చెప్పేటువంటి వాళ్ళు ఎవరు ఉండరు.
కాబట్టి 140 కోట్ల మంది ప్రజల్ని హక్కుల గురించి అడిగితే ప్రతి ఒక్కరు చెప్తారు. మనవి కూడా కొన్ని విధులు ఉంటాయి. మనం 10 మందితో కలిసి నివసిస్తున్నప్పుడు ఎలా ఉన్నాము, మనం 10 మందితో కలిసి ప్రయాణం చేస్తున్నప్పుడు ఎలా ఉన్నాము, పక్కన వాళ్ళకి ఇబ్బంది కలిగించకుండా జీవిస్తున్నామా లేదా. మనమే చెప్తాం, ఎక్కడైనా పక్క దేశానికి వెళ్ళినప్పుడు ఆ దేశంలో భలే ఉన్నిందండి, మన దేశంలో అవన్నీ కుదరదండి అని. ఈ దేశానికి రాగానే ఆ వ్యక్తి ఇక్కడ రాగానే మైండ్ సెట్ మారిపోతుంది. ఏవైతే అక్కడ పద్ధతిగా పాటిస్తాడో ఇక్కడ రాగానే మళ్ళీ అవన్నీ మర్చిపోతాడు, మళ్ళీ మన దేశాన్ని మళ్ళీ ఇక్కడే విమర్శిస్తుంటాడు. మనం బస్సులో వెళ్తుంటాం, ఏదో వీడియో చూస్తున్నాం. ఇప్పుడు ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఉంది, వీడియో చూస్తున్నాము. 10 మందికి వినిపించేలాగా చూడాలా, నేను ఒక్కనే చూసేలాగా చూస్తే సరిపోతుందా? ఇది అర్థం కాదు ఇవాళ. ఒకవేళ పక్కన ఎవరైనా చెప్పినా వాడిని కింద నుంచి పైదా చూస్తాడు, చూసేవాడే, ఏ భలే వచ్చేలో చెప్పడానికని, నీ పని నువ్వు చూసుకొని. సో మనం పక్క వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తున్నామా లేదా అనేది మనం చూడాలి. ఇలా మనం పబ్లిక్లో నివసిస్తున్నప్పుడు ఎలా నివసిస్తున్నాము? కాబట్టి భారతదేశం ముందుకెళ్ళాలి, భారతదేశం ప్రపంచంలో గొప్ప దేశంగా తయారవ్వాలి అంటే కేవలం ఆర్థికంగా అభివృద్ధి చెందితే సరిపోదు. ఇలా అన్ని విషయాల్లో భారతదేశం ముందుకెళ్ళాలి. 10 మంది కలిసి జీవించేటప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులు ఏ విధంగా జీవిస్తున్నారు, ఇది కూడా గణాంకాలు, దీని ఆధారంగా కూడా దేశం యొక్క అభివృద్ధిని లెక్కిస్తారు. కాబట్టి కేవలము ఆర్థికంగా ఈ దేశం అభివృద్ధి చెందితే భారతదేశం గొప్ప దేశం కావదు. అన్ని రంగాల్లో భారతదేశం ఉన్నతంగా ఉండాలి. అలా ఉండాలి అన్నట్లయితే ఇప్పుడు మనం ఆలోచించి నేను చెప్పినటువంటి విషయాలన్నీ ప్రతి ఇంటి నుంచి ప్రారంభం కావాలి. ప్రతి కుటుంబం నుంచి ఈ విషయాల్ని ఆలోచించడము, ఆ కుటుంబంలో ఈ విషయాల్ని ఆచరించడం ఎప్పుడైతే ప్రారంభం చేస్తుందో అప్పుడు దేశం మారుతుంది. దేశం మారాలా అని ఒక సభలో అడిగారంట, ఎంతమంది కోరుకుంటున్నారని. అందరూ చేతులు ఎత్తారంట. నేను మారాలి అని చెప్పి ఎవరెవరు అనుకుంటున్నా సభలో అడిగారంట, ఎవరు చేయత్తలేదు. కాబట్టి మనం మారకుండా దేశం మారిపోవాలంటే అది ఎలా మారుతుంది? కాబట్టి మార్పు అనేటువంటిది నా నుంచి ప్రారంభం కావాలి, మన కూడా కాదు, నా నుంచి అనేటువంటి భావన రావాలి. ముందు నా నుంచి ప్రారంభం అయితే మన, అప్పుడు ఆ తర్వాత మన ఇంట్లో వాళ్ళు, అప్పుడు మన చుట్టుపక్కల ఇళ్లలో వాళ్ళు, అప్పుడు వీధి, అప్పుడు ఊరు, అలా ప్రయత్నం. కాబట్టి ఈ విధంగా మనం ఈ విషయాలు ఏవైతే నేను చెప్పానో ఈ విషయాలు మనందరం ఆలోచించి వీటిని కూడా మనం కానీ ముందుకు తీసుకెళ్ళినట్లయితే మన దేశం ఇంకా ముందుకెళ్తుంది. మన హిందూ సమాజం సంఘటితంగా ఉన్నట్లయితే మనం రాబోయేటువంటి రోజుల్లో మన పిల్లలకి, మన తర్వాత తరాల వాళ్ళకి మన సంస్కృతి సాంప్రదాయాల్ని అందించిన వాళ్ళం అవుతాము. అలా చేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ పూర్తి చేస్తున్నాను.